Welcome to K S K T V news. వార్తల్లో ముందుగా ముఖ్యాంశాలు.
షార్ట్ ఫిల్మ్ మేకర్స్ స్పెషల్ అవార్డు అందుకున్న గుత్తికోట సంరక్షణ సమితి అధ్యక్షుడు విజయభాస్కర్. రిపోర్టర్ కె ఎస్ కె సునీల్. అనంత ఫిలిం సొసైటీ ఆధ్వర్యంలో జరిగిన ఎనిమిదవ షార్ట్ ఫిలిం అవార్డు ఫెస్టివల్ అంగరంగ వైభవంగా జరిగింది. రామ్నగర్లోని రాజు గార్డెన్స్లో ఆదివారం జరిగిన అనంతపురం ఫిలిం సొసైటీ నిర్వహించిన అనంత షార్ట్ ఫిలిం అవార్డ్స్కు ముఖ్య అతిథులుగా deputy collector Ramakrishna Reddy, R D O, assistant superintendent of police Tirupati Arla Srinivas, Anantapuram fame Arun Pandian, Srikrishnadevaraya university విశ్రాంత రిజిస్ట్రార్ సుధాకర్, ఆర్ట్స్ కాలేజీ విశ్రాంత principal Muralidhar, short film maker, director, hero, producer Guthikota Vijayabhaskar, Shri B G M Suresh తదితరులు హాజరయ్యారు. ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన అనంత ఫిలిం సొసైటీ అధ్యక్షుడు రషీద్, యాంకర్ రమేష్ అద్భుతంగా కార్యక్రమం నిర్వహించారు. దాదాపు నూట యాభై షార్ట్ ఫిలిమ్స్లు పోటీలకు రావడం జరిగింది. అందులో ముప్పై షార్ట్ ఫిలిమ్స్లు పోటీ పడ్డాయి. ఈ షార్ట్ ఫిలిమ్స్లోని పంతొమ్మిది విభాగాల్లో అవార్డులు ముఖ్య అతిథుల చేతుల మీదుగా ఇవ్వడం జరిగింది. జిల్లా నలుమూలల నుండి వచ్చిన షార్ట్ ఫిలిం మేకర్స్, అనంతపురం ప్రముఖ యూట్యూబర్స్, బ్లాగర్స్, నటులు, దర్శకులు రావడంతో ప్రాంగణంలో పండగ వాతావరణం కనిపించింది. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ అనంతపురం ఫిలిం సొసైటీ వారు జిల్లాలోని నిష్ణాతులైన వారికి అవకాశాలు వచ్చే ఇలాంటివి అద్భుతంగా నిర్వహిస్తున్న అనంత షార్ట్ ఫిలిం సొసైటీ వారిని అభినందించారు. ఈ సందర్భంగా అనంతపురం జిల్లాలోని అతి పురాతన చరిత్ర కలిగిన గుత్తికోట ప్రశస్తాన్ని ప్రపంచవ్యాప్తంగా ఏఐ వీడియోల ద్వారా ఫేస్బుక్, యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ల ద్వారా తెలియజేస్తున్న షార్ట్ ఫిలిం మేకర్ గుత్తికోట విజయభాస్కర్కు స్పెషల్ అవార్డు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంటాక్ సభ్యులు టీవీ రెడ్డి, సాధు శేఖర్, గిరి, అప్పా టీవీ నటి గాయత్రి, ప్రముఖ సింగర్ శ్రీమతి శ్రీదేవి, ప్రముఖ యూట్యూబర్లు, సోషల్ మీడియా బ్లాగర్లు, అనంతపురం సినిమా ప్రేమికులు, ప్రింట్ మీడియా, సోషల్ మీడియా ప్రతినిధులు పాల్గొన్నారు.
అండ్ డైరెక్టర్, అలాగే సౌత్ ఈస్ట్ ఏషియా సంబంధించిన ఆ, Singapore, Hong Kong and Malaysia, so వీటి వైపు తన నెక్సోరా అని ఒక కన్సల్టెన్సీ స్టార్ట్ చేసి ఫిలిమ్స్ అనేటివి మార్కెటింగ్ చేస్తారు. అలాగే తను స్క్రిప్ట్ రైటర్ కూడా. అండ్ సాయి గారు ఆ,
నేను పా- ఆయనతో పాటు పార్టిసిపేట్ చేయడం జరిగింది. కాకపోతే లాస్ట్ ఇయర్ మిస్ అయ్యాను, ఈ ఇయర్ కూడా మిస్ అయ్యేది. కాకపోతే నేను దూరంగా ఉన్నాను అయినా కానీ కోర్టు పని మీద రావడం జరిగింది. లక్కీగా ఆ, ఈ ఫిలిం ఫెస్టివల్లో ఒక భాగస్వామి కావడం జరిగింది. Thank you Rashid గారు అండ్ రమేష్ గారు. ముఖ్యంగా అనంతపురం జిల్లాలో కళలను ప్రోత్సహిస్తూ, కళాకారులను ప్రోత్సహిస్తూ రషీద్ గారు ఎప్పుడు కూడా నేను ఆయన ఒకటి అబ్జర్వ్ చేస్తుంటాను. ఈ అనంత షార్ట్ ఫిలిం ఫెస్టివల్ ఫంక్షన్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ఇంట్లో ఆయన పిల్లలకి ఏదో పెళ్లి కార్యక్రమం జరిగినట్టు చాలా ఘనంగా, చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తుంటాడు. Hats off to his efforts అండి. నిజంగా I'm wholeheartedly I'm saying.
అంటే కళలను ప్రోత్సహి ప్రోత్సహించే వాళ్ళు అటువంటి వాళ్ళు చాలా అరుదు ఉంటారు. అటువంటి వ్యక్తి రషీద్ గారు. ఇక ముందు కూడా అనంతపురం జిల్లాలో కళలను ప్రోత్సహిస్తూ, కళాకారులను అభినందిస్తూ, వాళ్లకు ఇట్లా బహుమతుల ద్వారా, అవార్డ్స్ ద్వారా వాళ్ళని ఇంకా వాళ్ళల్లో కళలను ఇనుమడింపజేసి అనంతపురం జిల్లాకు కాకుండా రాష్ట్ర స్థాయిలో, దేశ స్థాయిలో కూడా మంచి నటులను, కళాకారులను తయారు చేయాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా జ్యూరీ వచ్చేసిన ప్రసాద్ గారిని, సాయి గారిని, వెంకట్ గారిని.
Round of applause for last five days has conducted the film festival, eighth film festival. I am very happy to be associated. For the first time is tapping the hidden talents of the
So అది పెట్టి దాన్ని కూడా మాకు వదిలేసి తను మళ్ళీ సినిమా ఇండస్ట్రీ వైపు వెళ్ళిపోయాడు. సో ఇప్పుడు వాళ్ళ నాన్న, వాళ్ళ పెద్ద బాబాయ్ ఇద్దరు కలిసి వీడికి నటనే ముఖ్యం, వీడి నటనలోనే ఉండాలని నమ్మారు. సో ఆ నమ్మకాన్ని నిలబెడతాడన్న నమ్మకం మాకుంది. సో అలాగే సో గుత్తికోట గురించి ఎన్నో రహస్యాలు, ఎన్నో అద్భుతాలు ఉన్నాయి. సో వాటిని ఆ ఊర్లో పుట్టిన వ్యక్తిగా దానికోసం ఆయన పరితపిస్తున్న విధానం ఏంటంటే అక్కడ ఎంతోమంది ఆర్టిస్టులకు ఆయన తీసుకొని రావడం, దాని గురించి వీడియోస్ చేయడం, అవన్నీ భాస్కర్ అన్న చేస్తున్నటువంటి ఒక గొప్పతనం. సో కాబట్టి ఈ ఇద్దరి మూలంగా నేను ఇప్పుడు సినిమా అంటేనే the best D O P. So D O P అనేది బాగలేకుండా ఆ సినిమా చూడడానికే బాగోదు. సో అలాంటి బెస్ట్ డిఓపి అవార్డుని వీళ్ళిద్దరిని అనౌన్స్ చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుచున్నాను.
అందరికీ నమస్కారం అండి, ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ. బెస్ట్ సినిమాటోగ్రఫీలో వచ్చింది యతీంద్ర, ఆ, ఏంటండి వాలి
పారిషూట్స్.
పారిషూట్స్, రథసారథి, కళ,
సో ఉన్నారండి కేటగిరీ వాళ్ళు? పాలిగాడ్స్ అది ఓకే డండి.
పాలిగాడ్స్.
సో ఎవరున్నారండి కేటగిరీ వాళ్ళు? అక్కడ ఉన్నారా ఎవరైనా? నువ్వు వెనక నుంచి ఎత్తితే సరిపోవట్లే. సో ఇక్కడ ఎవరైనా ఉన్నారా? సో మరి the best ఎవరో సార్ చెప్తారు. సో భాస్కర్ గారు బెస్ట్ అనౌన్స్ చేయండి.
అందరికీ నమస్కారం. ఇక్కడ చాలామంది నాకు సుపరిచితులు ఉన్నారు. S K university retired professor Sudhakar Babu గారు, అలాగే మురళీధర్ రావు గారు, అలాగే గుత్తిలో పనిచేసిన ఎంఆర్ఓ రెడ్డి గారు, ఆర్డీఓ గారు వచ్చారు. అలాగే ఇంకా ఇంటాక్ సభ్యులు, ఇక్కడ మా సంరక్షణ సమితి సాధుశేఖర్ గారు ఉన్నారు. ఇక్కడ మా మీడియా మిత్రులు కూడా గుత్తి నుంచి రావడం జరిగింది, చాలా సంతోషం. బెస్ట్ సినిమా ట్రోఫీ అవార్డు పాలిగాడ్స్
సో భాస్కర్ గారు అవార్డు చెప్పాలి, ఇప్పుడు ఎదురు చూస్తున్నారు ఎవరు అవార్డు ఎవరికి వచ్చింది?
పాలిగాడ్స్ పాలిగాడ్స్.
సో ఎవరిబడి క్లాప్ దెమ్ ప్లీజ్. సో ఉన్నారా? సో ఆ కేటగిరీ వాళ్ళు ఏ సూపర్ వచ్చారా? రెండో దాన్ని కూడా తీసుకుంటున్నాం. Yeah super super super. So Rasheed గారు ఎక్కడ పోయారు? రషీద్ గారు ప్లీజ్ ప్లీజ్ రండి. Okay, so everybody clap them please, everybody please.
Thank you, thank you so much. Yeah, so దీనికోసం వీడియో ఉందా? సో భాస్కర్ గారి యొక్క ఏవి ఉందంటారు, మాకు తెలియదు ఆ విషయం.
ఒకటి ఏ వీడియో
సో భాస్కర్ గారు మీకోసం బాగానే వేసారు ప్లానింగ్. సో ఒకసారి క్లాప్స్ అండి ప్లీజ్. సో గుత్తికోట గురించి తెలుసుకుందాం, ఆయన గురించి కూడా మీరు తెలుసుకుందాం.
ఒకటి ఏఐలో నేనే చేశాను అనమాట.
వాయిస్ వాయిస్ నేను ఇవ్వనా? సో స్పెల్లింగ్లోనే ఉంటుంది జీఓ టీవై గుత్తి అని. సో మనం పలుకుతాం గుత్తి అని. సో అది అందరికీ మనకి చాలా ప్రఖ్యాతి అని చెప్పుకోవడం we feel so happy. So Rayalaseema రాయలసీమలో మనం గుత్తికోటని చాలా సంరక్షించుకోవడమే బాధ్యతగా తీసుకున్నటువంటి భాస్కర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గుత్తికోటలో సప్తనిధులు రహస్యాలు ఎన్నో ఎన్నో ఉన్నాయంటూ సో ఈ యొక్క అంటే నేనే అందుకే చెప్పాను, వాళ్ళు చెప్పకపోతే నేనే చెప్పేస్తానండి.
గుప్త నిధులు.
లేదా మ్యూజిక్ ప్లీజ్.
ఓకే, సౌండ్ లేదు, వస్తుంది. ఏ ఇక్కడ గుత్తికోట గుప్త నిధులు ఉన్నాయని చాలామంది అనుకుంటారు, కానీ చాలా లేదనమాట. ఇప్పుడు
లేవండి, చాలా మంది ఎదుగుతుంటారే.
ఏం లేవు అసలుకి, ఊరికే ఊహ అంతే.
Okay okay okay
అది ఊరికే డిస్టర్బ్ చేస్తున్నారు. దాన్ని కాపాడాలని మేము ఒక సంరక్షణ సమితి స్థాపించి ఆ గుత్తికోటలో ఎలా కట్టించారు, దాన్ని ఎలా అంటే ఆ యొక్క శత్రు దుర్భేద్యమైన కోట ఎలా ఉంటుంది, ఆ యొక్క రాజులు ఎలా ఆ శత్రు దుర్భేద్యమైన కోటను ఎందుకన్నారు అనేది ఏ అనమాట.
yeah okay okay
అంటే కోటపైకి పోతే అక్కడి నుంచి రాళ్ళు వేయడము శత్రువుల మీదకి, అలాగే నూనె పోయడము, అలాంటివన్నీ ఏలో బాగా చాలా బాగా చేశాము.
అవును ఓకే
ఈ మధ్యకాలంలో ఒక three four months three four months నుంచి ఇది గుత్తికోట అనమాట.
ఓకే ఓకే
అద్భుతంగా త్రీ థర్టీ భూమి భూమికి త్రీ థర్టీ కిలోమీటర్స్ ఎత్తులో ఉంటుంది మీటర్స్.
అవును,
అలాగే సముద్ర మట్టానికి ఆరు వందల అరవై మీటర్ల ఎత్తులో ఉంటుంది. మనకి భారతదేశంలో టాప్ టెన్లో one of the big hill fort అని మనం చెప్పుకోవచ్చు. ఏమంటే మనకి సరైన ఇప్పుడు అనంతపూర్ జిల్లాకి అనంతపూర్ జిల్లాకి ఇదే అనమాట.
ఇది లేకపోవడంతో మనం చేయలేకపోతున్నాం. సో ఇలా ఈ వ్యూ చూడండి ఎంత బాగుందో. ఈ వ్యూ మన పైకి వెళ్ళి చూడలే, ఒక హెలికాప్టర్ వెళ్తే మాత్రమే చూడగలుగుతాం. సో కానీ హెలికాప్టర్ అటువైపు అలవాటు లేదు కాబట్టి డ్రోన్ షాట్ ద్వారా చూపిస్తున్నాం మనం.
అనంతపూర్ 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 జిల్లాకి ఇప్పుడు తలమానికంగా అలా అలాగే అక్షయ పాత్రగా కూడా ఉంది. ఇదిగినా ఇప్పుడు ఎంపీ గారు కూడా దీన్ని ఎనభై కోట్లకు పార్లమెంట్లో మాట్లాడడం జరిగింది. మన కలెక్టర్లు వచ్చిన పోయిన కలెక్టర్ అయితేనేమి, ఇప్పుడు కలెక్టర్ అయితేనేమి గుత్తికోటను పర్యాటకంగా చేయాలని ఇలా ఫిరంగులు కూడా వాడేవాళ్ళు ఆ గుత్తికోటలో. ఇవన్నీ అద్భుతాలు చాలా ఉన్నాయి. మనకి ఉత్సవాలు కూడా జరుగుతున్నాయి. మీ అనంతపూర్ జిల్లాలో ఉన్న అధికారులు అయితేనేమి, గుత్తికోట అభిమానులు అయితేనేమి, ప్రజలైతేనేమి అందరూ ఆ ఉత్సవాల్లో పాల్గొనాలి. యాక్చువల్గా ఇరవై నాలుగు ఇరవై ఐదు జరగాల్సినది పోస్ట్ పోన్ అయినది. కలెక్టర్ గారు అక్కడ ట్రైనింగ్ పోవడము, ఎంపీ గారి సెషన్స్ ఉండడము, ఇవన్నీ మనకి గుత్తికోట ఉత్సవాల్ని పోస్ట్ పోన్ చేసాయి. ఫిబ్రవరిలో యాక్చువల్గా ఉండొచ్చు అని చెప్పి టూరిజం అధికారులు కలెక్టర్ ఆఫీస్ నుంచి మాకు ఇన్ఫర్మేషన్ ఉంది. మన ఆనంద్ గారు వచ్చిన తర్వాత డేట్స్ ఫిక్స్ అవుతాయని ఈ సందర్భంగా ఈ అవకాశం ఇచ్చిన అనంతపూర్ యాక్చువల్గా లాస్ట్ లాస్ట్ అవార్డ్స్లో కూడా నాది డైమండ్ బాబా వన్, డైమండ్ బాబా టూ అని ఈ గుప్త నిధుల వేటగాల.
ఎగ్జాక్ట్లీ.
అవును,
ఆ, దానిలో కూడా నాకు ఒక అవార్డు మా డైరెక్టర్ గారు కూడా మీరు ఇచ్చారు సార్, చెప్పాను సార్.
ఒకసారి క్లాప్స్ అండి ప్లీజ్. సో మన ద్వారా చాలా వరకు అవార్డు ఇవ్వడం కూడా జరిగింది.
సో ఏపీ గవర్నమెంట్ అన్నది ఈ యోగా సంబంధించిన రోజున ఆ, ఒక యోగా మీద అండ్ కల్చర్ హెరిటేజ్ మీద ఒక షార్ట్ ఫిల్మ్ చేయమన్నారు. సో అప్పుడు గుత్తికోటకు సంబంధించిన కలెక్టర్ గారు వచ్చినప్పుడు వాటిని ఆ, ఆ విధ ఏంటి ఆ గుత్తికోటలో సెలబ్రేషన్స్ ఏ విధంగా జరిగాయి అన్న టాపిక్ మీద చేశారనమాట. అప్పుడు మా రామకృష్ణారెడ్డి సార్ ఆ, ఆహ్వానం మేరకు అక్కడికి వెళ్ళి ఆ ఫిలింలని జడ్జిమెంట్ చేయడం జరిగింది. సారీ, డిప్యూటీ కలెక్టర్ రామకృష్ణారెడ్డి గారు ఆహ్వానం మేరకు అక్కడికి వెళ్ళడం జరిగింది. ఆ, జరిగిన తర్వాత వాళ్ళ ఫిలింని రికమెండ్ అంటే ఉన్న వాటన్నింటిలోనూ కొంచెం బెస్ట్ ఫిలిం విజయ్ గారిని ఏపీ అంటే అమరావతి వరకు పంపించగలిగాము. అక్కడ బెస్ట్ ఫిలిం అవార్డు తీసుకొని మరీ వచ్చింది. కంగ్రాచులేషన్స్ సార్. ఇక్కడ కల్చర్ అండ్ హెరిటేజ్ సంబంధించి ఒక అవార్డు ఉంది, అలాగే బెస్ట్ టూరిజం సంబంధించి కూడా ఒక అవార్డు ఉంది. మేము మా డిప్యూటీ కలెక్టర్ రామకృష్ణారెడ్డి గారి చేతుల మీదుగా ఈ అవార్డు ఇప్పించాలని కోరుకుంటున్నాము. అలాగే మురళీధర్ సార్ కూడా ఒక్కసారి స్టేజ్ మీదకి రావాల్సిందిగా నేను కోరుతున్నాను.
సో మురళీధర్ గారు అంటే మనకు తెలిసింది ఏంటంటే ఆర్ట్స్ కాలేజ్ ప్రిన్సిపల్ గారుగా. సో ఆర్ట్స్ కాలేజ్లో తనకంటూ ఒక బాధ్యతాయుతమైనటువంటి పోస్ట్, కానీ మా అందరికి కూడా చాలా సహకరించినటువంటి వ్యక్తి. సో మేము ఎలాంటి ఆయన వ్యవహరించడమే నిజంగా చాలా గొప్ప విషయం. సో మరి ఆ సార్ గారు ఈరోజు మా ముందున్నారు. సో ఈ అవార్డు అనౌన్స్మెంట్ ఇద్దరు కలిసి చేస్తారనమాట. సో ప్లీజ్.
ఇక్కడ రెండు అవార్డులు ఉన్నాయి. So culture and heritage award, అలాగే బెస్ట్ టూరిజం అవార్డు కూడా. సో సార్
సో రషీద్ గారు, ఇప్పుడు ఆ కవర్లో రెండు ఉన్నాయా, ఒకటి ఉందా? రెండు ఉన్నాయా దాంట్లో? అంటే ఇవి రెండే అనౌన్స్ చేస్తారా? మెయిన్ సెలెక్ట్ అయినవి మాత్రం చెప్తారు. Okay.
Good good evening to all. ముఖ్యంగా రషీద్ గారిని మేము అభినందిస్తున్నాం ఎనిమిదవ అనంత షార్ట్ ఫిల్మ్ ఫెస్టివల్కి సంబంధించి. నిజంగా ఇక్కడ అనంతపురం జిల్లాలో ఈ విధంగా నిర్వహించడం ఏంటి? ఎక్కడో ఇందాక మనకు మన బిఎన్ రెడ్డి గారు చెప్పారు, ఎక్కడో హైదరాబాద్లోనో జూబ్లీ హిల్స్లోనో ఫిలిం ఫెస్టివల్లో జరిగే కార్యక్రమాలు ఈ అనంతపురం జిల్లాలో జరుగుతున్నాయంటే చాలా చాలా we are appreciating you. Please go ahead, we will cooperate. Administration, principals, everybody we will cooperate with you. తర్వాత మనకు గుత్తికోట సంరక్షణ విజయభాస్కర్ గారికి కూడా అభినందనలు. మనకు ముఖ్యంగా ఈ యోగాంధ్రలో చాలా ఫస్ట్ ప్రైజ్ వచ్చింది, స్టేట్ లెవెల్లో కూడా వచ్చింది. Really are grateful. Thank you. Categories categories అండి. ఇప్పుడు now I'm reading categories. Penugonda Babayya Dargah, Thimmamma Marrimanu, Sathya Sai hundred years celebrations, Guthikota చరిత్ర. అమ్మ అన్నీ కూడా ఆప్షన్స్ అంటే నేను ఒప్పుకోను.
సో ఇవి నాలుగు ఇవి నాలుగు ఆప్షన్స్ సార్. అవి ఆ నాలుగు ఆప్షన్స్ ఒప్పుకోరా? సో నా
ఇవన్నీ కావాలి ఈ జిల్లాలకు, రెండు జిల్లాలకు చాలా ప్రతి ఒక్కరికి కావాల్సిన అంశాలు. ఓకే, ఏది ఏమైనా పద్ధతి పద్ధతి ఫస్ట్ ఆఫ్ ఆల్ వీరందరికీ అభినందనలు.
yeah yeah next time try చేద్దాం సార్ ఇలాంటి దాన్ని ఒక మనం సపరేట్గా నోట్ చేద్దాం.
ఈ Topics తర్వాత నేను అదృష్టవంతుని, నేను వచ్చినప్పుడు ఈ టాపిక్స్ నాకు చాలా ఇష్టమైన టాపిక్స్ ఇవన్నీ కూడా.
thank you అండి, thank you so much.
ఓకే, ఇప్పుడు ఇది గుత్తికోట చరిత్ర.
So మరి ఎవరికి ఇస్తున్నారు? సో మనకి భాస్కర్ ఇక్కడే ఉన్నారు మరి. సో కంగ్రాచులేషన్ భాస్కర్ గారు.
కంగ్రాచులేషన్స్ భాస్కర్ గారు. Okay,
సో ఒక అవార్డు మీరు ఆయన చేతుల మీదకి ఇవ్వాలి.
సార్. ఎందుకంటే అవన్నీ అభివృద్ధి అయినా ఇప్పుడు గుత్తికోట అభివృద్ధి కావాలని వీళ్ళు కూడా ఎంకరేజ్ చేస్తున్నారు సార్. అది సార్, అంతే సార్. వేరే
సో భాస్కర్ గారు, మేము మేము గండికోటలో వెళ్తే చాలా వరకు అలాంటి ఫెసిలిటీస్ కూడా మన కోట మీద కూడా ఉంటే చాలా బాగుంటుందేమో.
no it is deserve.
టెంట్లు వేసుకోవడం, కొంతమంది టూరిజం వాళ్ళు ఉండేలాగా ఏదైనా డెవలప్మెంట్ జరిగితే బాగుంటుంది అనుకుంటున్నాను.
ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ కొద్దిగా ఇబ్బంది ఉంది సార్ కొద్దిగా
అవునండి, అది కూడా బాగుంటుంది. ఎందుకో గండికోట వరకు మనం వెళ్ళాల్సిన అవసరం లేదు. ఆ వ్యూస్ అన్ని కూడా మన గుత్తికొండలోనే ఉన్నాయి, అలా కూడా ఎంజాయ్ చేయొచ్చు మనం అందరూ.
సార్. సార్ త్వరలో త్వరలో ఖచ్చితంగా హైవేలో ఆర్చులు వస్తున్నాయి, అలాగే హెరిటేజ్ పార్కులు వస్తున్నాయి. ఆల్మోస్ట్ ఆల్ రోడ్డు కనెక్టివిటీ కూడా మన కలెక్టర్ గారు కూడా చూసుకెళ్లారు. ఖచ్చితంగా ఇవన్నీ ఒక స్పాన్ ఆఫ్ two three ఇయర్స్లో టూ త్రీ ఇయర్స్లో కావచ్చని మేము అనుకుంటున్నాం సార్.
ఓ ఎల్ఈడి స్క్రీన్ చూడమ్మా.
ఎందుకంటే మంచి పనులు నిదానంగా అవుతుంది సార్, ఇమీడియట్గా కావాలి.
Thank you Bhaskar గారు. So next award cultural and heritage గురించి అవార్డు ఇవ్వబోతున్నారు. Next award. Okay okay so Bhaskar గారు. సో ఆయన మేము చిన్నప్పటి నుంచి భాస్కర్ గారిని చూస్తున్నాను. ఆయన మనోభావాలు చాలా డిఫరెంట్గా ఉంటాయి, అందరిలాగా ఆలోచించారు. సో ఏదైనా అభివృద్ధి, సో ఏదైనా హెల్ప్. సో నెక్స్ట్ చెప్పండి రషీద్ గారు.
సినుకుందో ఏడారాలును, ఏ తొవ్వలోన ఏ మలుపు ఉందో ఏడాగును సాగును. ఏ ఎండల్లో దాగి ఏడు రంగుల్లో ఆ హరివిల్లే పుట్టను కదా. ముల్లైనా పూలైనా కొమ్మకు పూస కదా. గిర్ర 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 గింగిరా గిరే, సర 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 బొంగరాలివే, జర్ర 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 సుత్తు తిరిగేవే, అందాల భూమి సూర్యునిలా. గిర్ర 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 గింగిరా గిరే, తురు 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 తోక పిట్టలే, జర్ర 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 ఎగిరిపోవులే, రయ్యంటూ రాయి ఒడిసెల్లా. ఎర్ర బొట్టు దిద్ది ఎన్ని మేఘం మెరిసిందే. చిందే.